హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇవైతే ఫ్యాన్సీ టజల్స్ అండి, రెడీమేడ్వి. సో అవి ఏమవుతున్నాయంటే తొందరగా పాడవడం కానీ, లేదంటే అక్కడిక్కడ ఇరుక్కుపోయి పోవడం కానీ జరుగుతున్నాయండి. చాలా హార్డ్గా కూడా ఉంటున్నాయి. సో ఇవి అంత లుక్ ఉండట్లేదు, తర్వాత ఊరికనే పోతున్నాయని చెప్పేసి కస్టమర్ నాకు అవి రిమూవ్ చేసేసి మళ్ళీ కొత్తవి వేసి ఇవ్వమన్నారండి. సో నేను అందుకనే మళ్ళీ అవి రిమూవ్ చేసేసి కొత్తవి వేస్తున్నాను. నేనైతే ఎందుకు వీడియో చేశానంటే అవి అసలు బాగాలేవండి, అసలు రెడీమేడ్వి అంత బాగుండవు. చాలామంది వేసుకుంటున్నారు, అస్సలు వేసు వేసుకోకండి. నేనైతే అస్సలు సజెస్ట్ చేయను, ఎందుకంటే అవి లో క్వాలిటీ మెటీరియల్తో యూజ్ చేస్తూ ఉంటారు. సో సడన్గా కావాలంటే వేసుకుంటారు కానీ అసలు లాంగ్ రన్లో అవి అసలు పనికిరావు. అందుకనే మీరు అంతంత వేలు పెట్టి చీరలు కొనుక్కొని డబ్బులు పెట్టుకొని కొనుక్కున్నప్పుడు ఆ నార్మల్ వేసుకుంటే అంత లుక్ రాదండి. కంపల్సరీ ఇలాగ మీరు బొటిక్లో కానీ లేదంటే ఇంటి దగ్గర ఎవరైనా వేస్తూ ఉంటే ఇలా టజల్స్ వేయించుకొని కానీ మామూలు మంచిగా వేయించుకొని కానీ మాన్యువల్గా అట్లా రెడీమేడ్ అయితే అసలు కొనకండి, ఎందుకంటే అవి అంత లుక్ కూడా బాగుండవు. నాకు తెలిసి అయితే అస్సలు నేనైతే సజెస్ట్ చేయనండి. మీరు కూడా ఎవరైనా అసలు వేసుకోకండి, కొని వేసుకోకండి, డబ్బులు వేస్ట్. ఇవైతే మీరు మామూలుగా ఇలా వేయించుకోండి, మాన్యువల్గా ఇష్టం వచ్చిన డిజైన్ వేయించుకోవచ్చు. సో దానివల్ల శారీకి అందం అనేది చాలా వస్తుంది. అంతేగాని అలా అయితే రెడీమేడ్ అయితే అస్సలు వేయకండి. ఇవి వేసిన తర్వాత చూడండి చీరలు ఎంత బాగుందో, ఎంత చా ఎంత హ్యాపీ మంచిగా అనిపించిందో చీర చూడడానికి. సో కస్టమర్ అయితే ఇవి వేసిన తర్వాత చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. Thank you friends, bye.